మోరియా అసలు కథ పదిహేనవ శతాబ్దంలో మోరియా గోసాని అనే సాధువు ఉండేవాడు అతను మహారాష్ట్రలోని పుణెకు ఇరవై ఒక్క కిలోమీటర్లు దూరంలో చీంచ్వాడి అనే గ్రామంలో నివసించేవాడు ఆయన గణపతికి పరమ భక్తుడు గణపతిని పూజించేందుకు చీంచ్వాడి నుంచి మోరేగావ్ వరకు రోజూ కాలినడతన వెళ్లేవాడు ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట కలలో గణపతి చెప్పిన మాట నిజమో కాదో వెంటనే తెలుసుకోవడానికి మోరియా అక్కడున్న నదికి వెళ్లాడు కలలో గణపతి చెప్పినట్టుగానే నదిలో మోరియాకు వినాయకుడి విగ్రహం దొరికింది ఈ విషయం తెలుసుకున్న స్థానికులు మోరియా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు వినాయకుడు కలలో కనిపిస్తాడు అంటూ మోరియాను చూసేందుకు తండోపతండాలుగా వచ్చారట మోరియా గోసావి పాదాలను తాకి మోరియా అనటం మొదలుపెట్టారు గోసావి నిజంగా మంగళమూర్తి అంటూ మొక్కారట నది నుండి తెచ్చిన గణపతి ప్రతిమను తెచ్చి గుడిని నిర్మించాడు మోరియా గొప్ప భక్తుడు అయ్యాడు కాబట్టి నాటినుంచి గణపతి ఉత్సవాల్లో మోరియా గోసావి పేరు గణపతి ఉత్సవాల్లో భాగమైపోయింది ఆనాటి నుంచి గణపతి బప్పా మోరియా అనే నినాదం నిర్విరామంగా వినబడుతూనే ఉంది భక్త వల్లభుడైన వినాయకుడి సేవలలో మోరియా గోసావి తరించిపోయాడు అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్ప మోరియా వర్శీ లౌకర్య అని మరాఠీలో నినదిస్తాం ఎందుకంటే గణపతి ప్రతిమ మోరియకు మహారాష్ట్రలోని పూణే సమీపంలో ప్రవహించే నదిలోనే దొరికింది కాబట్టి దేవుడు తన కార్యం ఏదైనా భక్తుల ద్వారానే నెరవేర్చుకుంటాడు అనడానికి మోరియా గోసావి జీవిత కథనే నిదర్శనం